తుని జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. పోలీస్ వివరాల మేరకు విశాఖ నుండి విజయవాడ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్ రోడ్డు పక్కన నిలిపి ఉన్న ఇసుక రోడ్ల లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో కో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా ముగ్గురు ప్రయాణికులు గాయపడ్డారు. లారీని ఎడమవైపు నుండి ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను నార్మల్గా వెళ్తున్నాం అన్న. లెఫ్ట్కి తీసుకొని ఆపుకునే టైంలో అది కరువులో లారీలు ఉన్నాయన్న వరుసనే. దానివల్ల బండి స్లోలో ఉన్నా కూడా వెళ్ళి తిరిగి అవి రాడ్స్ ఉండటం వల్ల తగిలి, అందువలన మా పక్కన ఉన్న కో డ్రైవర్ కూడా చనిపోయాడు.
మీరు డ్రైవరా?
నేను డ్రైవర్, నేను డ్రైవింగ్ చేస్తున్నా ప్రజెంట్.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ నుంచి మన విజయవాడకి వెళ్తుందన్న వెహికల్, ఫ్లెక్స్ బస్.
ట్రావెల్ బస్ Travel బస్సా?
అవునన్న, ఫ్లెక్స్ బస్ అన్న. ప్యాసింజర్స్ అందరికీ అంత డ్యామేజ్ ఏమి అవ్వలేదు. ఒక ఇద్దరికి మాత్రం లైట్గా చిన్న చిన్న ఫ్రాక్చర్ అయింది.
డ్రైవర్ సైడ్ తగిలాయా?
అవునా?
ఎక్కువ డ్యామేజ్ డ్రైవర్ సైడ్ అయ్యిందా?
ఆహా, లెఫ్ట్ సైడ్ అన్న, లెఫ్ట్ సైడ్ అయింది డ్యామేజ్. ఎందుకంటే రాడ్స్ అన్నీ అక్కడ ఉండటం వల్ల ఇది లారీ
స్పాట్లో చనిపోయారా డ్రైవరు?
ఆ డ్రైవర్ గారి స్పాట్లోనే స్పాట్లోనే చనిపోయాడు.
కరెక్ట్గా మీరు ఎన్ని గంటలు బయలుదేరారు వైజాగ్లో?
ఎయిట్ థర్టీ అన్న.
ఎయిట్ థర్టీ బయలు ఎక్కడ?
ఇక్కడికి వచ్చేసరికి వన్ వన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అన్న రీచ్ టైం.
అవునా? అంత లేట్ ఎందుకు అయింది? మధ్యలో ఆగారా?
అన్న, అక్కడ మధ్యలో జాతరలు జరిగి ట్రాఫిక్ అంత ఉందన్న, కొంచెం స్లోగా వచ్చింది వెహికల్ కూడా, అందువల్ల డిలే అవుతూ వచ్చింది.
అంత లేట్ అయిందండి?
మధ్యలో టీ తాగుతూ వచ్చామన్న.
డ్రైవర్ గారిది ఎక్కడండి? ఏ ఊరు?
గన్నవరం, మన గన్నవరం దగ్గర చిన్న అవుటపల్లి, విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర చిన్న అవుటపల్లి అన్న.
విజయవాడ దగ్గర గన్నవరమా? మిగిలిన వాళ్ళకి అందరికీ స్లో స్లో చిన్న చిన్న అవే.
సో ఇద్దరికి కొంచెం చిన్న చిన్న ఫ్రాక్చర్ అయిందన్న. మిగతా వాళ్ళందరూ, నాకు లెఫ్ట్ కాలు ఇంజూరీ అన్న, సివియర్ కొంచెం.
మీకు మీ కాల్ ఇంజూరా? అవునా?
అవును, బ్రేక్ అయింది, స్కిన్ ఇలా కట్ అయిందన్న.
బ్రేక్ అయిందన్నారా? అబ్బో. ఆహా.
అదన్న. మిగతా ప్యాసింజర్స్ అందరూ చాలా వెల్ అండ్ గుడ్ అన్న.
ఓకే.